తెలంగాణ స్టేట్లో రితికా ఫౌండేషన్ నంది అవార్డు అందుకున్న ఏలూరు రాజేష్ శర్మ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఉత్తరాంధ్ర పురోహిత మిత్ర వ్యవస్థాపకులు ఏలూరు రాజేష్ శర్మకు తెలంగాణకు చెందిన రితిక ఫౌండేషన్ నంది అవార్డును ప్రదానం చేసింది హైదరాబాద్ లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధి సముద్రాల వేణుగోపాలాచారి పోలీసు ఉన్నతాధికారి రామదాసు రితిక ఫౌండేషన్ నిర్వాహకులు రాజేష్ శర్మను ఘనంగా సత్కరించి నంది అవార్డును అందజేశారు రాజష్ శర్మతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన మరో పది మంది పురోహిత మిత్రులకు అవార్డులను రితికా ఫౌండేషన్ ప్రదానం చేసింది ఈ సందర్భంగా రాజేష్ శర్మ మాట్లాడుతూ ఏపీ తెలంగాణలో పురోహితుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు గాను రితికా ఫౌండేషన్ తనను ఘనంగా సత్కరించడం ఆనందంగా ఉందని తెలిపారు ఈ అవార్డు తనకు మరింత బాధ్యతను పెంచిందని మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రోత్సాహంగా ఉందని వెల్లడించారు గత అసెంబ్లీ ఎన్నికల్లో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినట్లు రాజేష్ శర్మ తెలియజేశారు బ్రాహ్మణులు ముఖ్యంగా పురోహితులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా పాటుపడతానని ఈ సందర్భంగా రాజేష్ శర్మ స్పష్టం చేశారు